God is almighty, it's one and the same. That's what I believe in. So మీరు ఎలా అయినా అనుకోండి, మరి మీరు ఏదైతే ఆయనకి లేకుండా చేయాలనుకున్నారో అది మీకు ఇవాళ ఇంకెవరిని లాగవలసిన అవసరం లేకుండానే ఆ భగవంతుడే లాగేశాడు. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ ఫర్నిచర్ దొంగ అని చెప్పి మీరు ఏదైతే కోడెల గారి మీద అభియోగాలు మోపారో మరి అదే ఇప్పుడు మీ మెడకు చుట్టుకుంది. అఫ్కోర్స్ ఈజీగా మీరు బయటపడవచ్చు. ఇలా చాలా కర్మ సిద్ధాంతాలు నాకు గుర్తుకొచ్చినాయి. మొన్ననే మరి విజయసాయి రెడ్డి గారు కూడా ఆ మధ్యన ఒక రోజులో కౌంటింగ్ అనగా చాలా గట్టిగా కామెంట్ చేశారు. మీరు మా దగ్గర నుంచి ఏదో కొద్దిమందిని లాక్కున్నారని ఏదో స్మాలర్ నెంబర్ చెప్పారు. ఆ స్మాలర్ నెంబర్ సీట్లే మీకు రాబోతున్నాయి అని చెప్పి మాట్లాడటం జరిగింది. మరి ఆల్మోస్ట్ కాసుకో ఇసుకో అటు ఇటుగా, అంటే కాస్త కోస్తో అటు ఇటుగా మరి మీకు భగవంతుడు ఆ సీట్లే ఇచ్చాడు. మరి పెద్దలు పెద్దిరెడ్డి గారు chandrababu naidu గారిని ఓడించేస్తాం అని మరి ఆయన ఒక 20,000 ఓట్లు చేర్చారట తమిళనాడు వాళ్ళని. ఆ ఓట్లు చూసుకుని మరి ఆయన్ని ఓడిస్తానన్నారు. సరే, ఈయన మరి ఆయన స్వామి అయ్యప్ప భక్తుడు, మరి ఏ దేవుడు కాపాడాడో నాకు తెలియదు, కానీ అచ్చా ఏదో ముక్కుతూ మూలుగుతూ ఓ 4,500 ఓట్ల మెజారిటీతో మరి ఆయన బయటపడటం జరిగింది. కానీ మరి ఏ chandrababu naidu గారిని అయితే అక్కడికి రానివ్వనని చెప్పి మరి ఆయన అప్పుడు గొడవలు చేయించారు. మరి ఇప్పుడు ఆయన నియోజకవర్గంలోనే ఆయన అడుగు పెడతానికి వీల్లేదు అని చెప్పి మరి కొంతమంది నిన్న చాలా, కొంతమంది కాదు కొన్ని వేల మంది వారి నిరసనని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే అవమానం ఒక ప్రజానాయకుడికి ఏముంటుంది? మరి అన్ని సంవత్సరాలు అక్కడ ఉండి మరి అక్కడ ప్రజలే వేల సంఖ్యలో, ఏదో 10 మంది 20 మంది అంటే ఏదో ఎవడో సొమ్ములు ఇచ్చి గొడవ చేయించాడు అనుకోవచ్చు, వేల సంఖ్యలో అక్కడికి వచ్చి గెట్అవుట్ గెట్అవుట్ అని అన్నారు అంటే మరి గతంలో పెద్దిరెడ్డి గారు ఏదైతే చేశారో మరి అదే మరి ఆయనకి తిరిగి ఆయనకే తగులుకుంది అని అనుకోవటానికి ఇది నిదర్శనం. అలాగే మరి నా నియోజకవర్గంలో కూడా మరి కొంతమంది ఎమ్మెల్యేలు నా గురించి, మంత్రులు మొన్నటిదాకా తాజా మాజీలు, అంతకుముందు మాజీలు కూడా మరి నా ఇల్లుని బదలుకొట్టాలనుకున్నారు. ఇంకెన్నో అవాకులు చవాకులు నోటుకొచ్చినట్టుగా మాట్లాడారు. అతి దారుణంగా అతి దారుణంగా మరి వాళ్ళందరూ కూడా ఓడిపోయి ఇవాళ సమాజంలో 70,000తోటి ఒకడు, 72,000తోటి ఒకడు మరి అక్కడ అతి దారుణంగా తేడాల్లో ఓడిపోయి మరి తలెత్తుకోవటానికి వీల్లేని పరిస్థితుల్లోకి నెట్టేశారు. ఎవడైతే ఎక్కువ మాట్లాడాడో, ఎవడైతే తన పరిధి దాటి ఎక్కువ మాటలు మాట్లాడారో వాళ్ళందరికీ కూడా ఇది భగవంతుడు విధించిన శిక్ష, ప్రజలు విధించిన శిక్ష. అంటే ప్రజల్లోనే దేవుడు ఉన్నాడు. దేవుడు డైరెక్ట్గా వచ్చి పూర్వం రోజుల్లో లాగా ఎన్టీ రామారావు సినిమాలో చూసినట్టు చేతిలో విష్ణు చక్రాలు ఇవన్నీ ఉండవు. ఓటు అనే ఆయుధంతోనే ఓడించాలి అని చెప్పి నేను ముందుగానే ఈ సందర్భంగా సరే స్వోత్కర్ష అనుకుంటే అనుకోవచ్చు కొంతమంది, ఎందుకంటే ఇప్పుడు మారిన పరిస్థితుల్లో. కానీ కొన్ని నిజాలు కూడా స్టాటిస్టిక్స్ కూడా చెప్పాలి. ఎందుకంటే ఒక పార్లమెంట్ సమావేశం కానీ అసెంబ్లీ సమావేశం కానీ ఒక సెషన్ ముగిసిన తర్వాత మరి ఎన్నిసార్లు ఎన్ని గంటలు సభ జరిగింది, ఈ అన్నిటి మీద ఒక చిన్న రిపోర్ట్ స్పీకర్ గారు చెప్తారు. అలాగే అదే మాదిరిగా నేను కూడా ఎగ్జాక్ట్ అవర్స్ ఇంకా క్యాల్కులేట్ చేయలేదు, కానీ ఉజ్జాయింపుగా కొన్ని చెప్పవలసిన అవసరం కూడా ఉందేమో అని నాకు అనిపించింది. సొంత డబ్బా కొట్టుకుంటున్నాడేమో రాజుగారు అని ఎవరైనా భావిస్తే I'm sorry, ఉన్న డబ్బానే నేను చెప్తున్నా. జూన్ 4, 5 తారీఖుల్లో 2020లో, అంతకుముందు చాలాసార్లు నేను వాళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడినా, తిరుపతిలో జరిగిన తప్పుల గురించి మాట్లాడినా, ఎప్పుడైతే ఏ నవంబర్లో 2019లో అమరావతిని రాజధాని కాకుండా 3 రాజధానులు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో సఖ్యతగా ఉన్న కాలంలోనే ఇది తప్పు, ఇచ్చిన మాట తప్పొద్దు అని చెప్పి నేను హెచ్చరించి మరి రాజకీయంగా చాలా గాయపడ్డా. అవన్నీ ఒక ఎత్తు అయితే, మరి రచ్చబండ అనే పేరుతో కార్యక్రమం నేను జూన్ 2020లో మొదలుపెట్టా. 4 సంవత్సరాల పాటు వారానికి కనీసం 5 రోజులు, కొన్ని కొన్ని వారాలు 7 రోజులు నన్ను జైల్లో, మిలిటరీ హాస్పిటల్లో, అప్పుడు నేను సర్క్యులేషన్కి దూరంగా ఉన్న ఆ 2 వారాల టైం తప్ప మరి 4 సంవత్సరాల పాటు కనీసం సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. 50 వారాల్లో ఒక 100 రోజులు తీసేస్తే 250 రోజులు 4 సంవత్సరాల్లో అంటే ఒక 1000 రోజులు సుమారు 45 నిమిషాల నుంచి గంట పాటు, అంటే సుమారు ఒక 800 నుంచి 900 గంటల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు ఒక తొలికోడిలా ఇప్పటి పాలకపక్షం అప్పటి ప్రతిపక్షాలు మేల్కొనక ముందే నేను మాట్లాడటం జరిగింది. It's the record which is there on the internet, anybody can verify. So అదే కాక మరి ఆల్మోస్ట్ వారానికి ఒక 3 రోజుల పాటు ఏబిఎన్లో కానీ TV5లో కానీ మరి కనీసం ఒక 20 నిమిషాల పాటు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లాగా మరి ఇటు వెంకటకృష్ణ గారితో, అటు సాంబశివరావు గారితో, మూర్తి గారితో, ఇంకా వారానికి 2-3 ఇంటర్వ్యూలు రకరకాల ఛానల్స్లో, ఇవన్నీ కూడా చూస్తే ఇంకొక 400 గంటలు కనీసం వేసుకున్నప్పటికీ కూడా సుమారు ఒక 14 నుంచి 1500 గంటల media presence it is there recorded on the internet which anybody can verify. నేను చెప్పిన దానికన్నా ఒక నిమిషం తక్కువే ఉండొచ్చు కానీ, సారీ ఎక్కువే ఉండొచ్చు కానీ తక్కువ ఉండదు అని చెప్పి నేను ఢంకా బజాయించి చెప్తున్నా. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నేను జగన్మోహన్ రెడ్డి మీద ఈ యుద్ధం మొదలుపెట్టినప్పుడు అతను ఓడిపోతాడు ఖచ్చితంగా అని నేను అనుకొని మొదలుపెట్టిన యుద్ధం కాదు. నాకు నిక్షేపంగా ఒక సబార్డినేట్ లెజిస్లేషన్ చైర్మన్ పదవి ఉంది, which is though not official, which is as good as a minister of state in the government of ఇండియాతో సమానమైన పదవి నాకుంది. మరి 4.5 సంవత్సరాల ఎంపీ పదవీ కాలం ఉంది. అప్పటికే నన్ను ఊర్లోకి రానివ్వట్లేదని తెలుసు. కానీ నేను ఎటువంటి కాంప్రమైజ్కి కాకుండా నాకున్న పదవి ఖచ్చితంగా పోతుంది అని తెలిసి ఆ పదవిని వదులుకొని ఈ 5 సంవత్సరాలు కాకపోతే తర్వాత అయినా సరే ఇతన్ని ఓడించాలి, కుదిరితే ఈ 5 సంవత్సరాల్లోనే ప్రజలకి ఇతని గురించి చెప్పాలి అని చెప్పి నేను 2020లో మొదలుపెట్టిన యజ్ఞం ఫలం. అంటే యజ్ఞం మొదలుపెట్టింది నేనే, తర్వాత యాగానికి క్రతువు నిర్వహించడానికి మహామునులు వచ్చారు, అది నిజం.
ప్రారంభించింది నేనైనప్పటికీ మహామునులు, ఎస్, వశిష్ఠులు, విశ్వామిత్రులు లాంటి మహామునులు వచ్చారు. I'm an ordinary man. As an individual, it was me who started the fight against Mr. Jaganmohan Reddy. So ఇవాళ చాలామంది అంటున్నారు నాకు ఫోన్ చేసి, రాజుగారు మీకు చాలా అన్యాయం జరిగింది అంటే నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, ఏమండి, నేను chandrababu naidu గారి ప్రభుత్వం వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు కలుస్తారు, భారతీయ జనతా పార్టీ కలుస్తుంది అని వీళ్ళెవరికి ఆలోచన రాకముందే 2.5 సంవత్సరాల ముందే నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే అది నా ఆశయం. సరే, నా ఆశయాన్ని నేను నెరవేర్చానా, కళ్యాణ్ గారు నెరవేర్చారా, chandrababu గారు నెరవేర్చారా, అసలు వీళ్ళు ముగ్గురు నాకు తెలియకుండా ముందే మాట్లాడేసుకున్నారా అనేది నేను కామెంట్ చేయను. కానీ నా ఆశయం ఈ ప్రభుత్వం పోవాలి అనేది నా ఆశయం. నా ఆశయం నెరవేరింది. ఇవాళ అద్భుతమైన ప్రభుత్వం chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ సారథ్యంలో వచ్చినందుకు రామాయణ యుద్ధం రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు చేసినప్పటికీ కూడా ఉడత సాయం కన్నా కాస్త ఎక్కువ సాయం ఈ మహాక్రతువులో నా పాత్ర ఉందనేది నాయకులకు తెలిసిన తెలియనట్టు నటించిన ప్రజలందరికీ తెలిసిన సత్యం. నేను ఏ పదవి ఆశించేవాడినైతే నాకున్న పదవిని వస్తుందో రాదో కొత్త ప్రభుత్వం అని నేను ఉన్న పదవిని వదులుకున్నా. సో ఈ ప్రభుత్వం chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి నేను కష్టపడ్డా, జగన్మోహన్ రెడ్డిని దింపాలని నేను కష్టపడ్డా. నా కోరిక నెరవేరింది. నా కోరిక ప్రజలు నెరవేర్చారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నాకు అత్యంత ప్రేమాభిమానాలు. ఒక రాక్షసుణ్ణి ఆ పదవి నుంచి దింపినందుకు ఆ గౌరవం నాకు ఇస్తున్నారు. నాకు ఈ గౌరవం చాలు. ఇద్దరు మంచి వ్యక్తులు పరిపాలన బాధ్యతలు స్వీకరించినందుకు, అందులో రవ్వంత నా పాత్ర కూడా ఉన్నందుకు, ఒకళ్ళు ముఖ్యమంత్రి ఒకళ్ళు ఉప ముఖ్యమంత్రి అయినందుకు, నా పాత్ర కూడా ఆ ఫౌండేషన్ స్టోన్లో ఉన్నందుకు ఆ హ్యాపీనెస్ నాకు చాలు. నాకు ఏ మంత్రి పదవులు ఇవ్వనందుకు నేనేమి భగవంతుని సాక్షిగా బాధపడతలేదు. ఎందుకంటే నన్ను ఎంతోమంది, కొన్ని వందల మంది మెసేజ్ల ద్వారా ఫోన్ చేసి ఓదారుస్తున్నారు. అయ్య బాబోయ్, అసలు నేను ఫైట్ చేసింది ఫలానా వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారని కాదు నాయన, అతన్ని దింపాలనే నేను ఫైట్ చేసింది. సో కాబట్టి నా కోరిక నెరవేరిపోయింది, అంచేత నాకు ఇంకేమీ కోరికలు లేవు అని నేను చెప్పట్లా. కానీ నా కోరిక అయితే ఏదో మంత్రి పదవి ఇంకో పదవి తీసుకోవటం కోసం కాదు కనుక ఎవ్వరూ నా గురించి బాధపడద్దు. నేను ప్రజలతో ఉంటా, మా పార్టీ తరపున ప్రజలతో ప్రజాపక్షంగా ఉంటా. జగన్మోహన్ రెడ్డి గారికి చివరిగా నా సూచన ఏంటంటే, you come to the assembly, don't miss assembly on the day one. Mister Jagan, mister అంటే గౌరవమే, అదేమి అసభ్యతగా మాట్లాడింది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తప్పకుండా అసెంబ్లీకి మొదటి రోజే రండి. సంఖ్య ముఖ్యం కాదు, you play a constructive opposition role. మీరు చాలా తప్పులు చేశారు గతంలో. మీరు ఒకవేళ మా ప్రభుత్వం తప్పు చేయదు, తప్పు చేసినా ప్రశ్నించడానికి మీకు ఆత్మసాక్షి అడ్డు రావచ్చు, అరే ఈ తప్పు నేను చేశాను అని. కానీ చెప్పండి, ఒకవేళ మేమంటూ తప్పు చేస్తే చెయ్యం, కానీ తప్పు చేస్తే గతంలో నేను కూడా ఇటువంటి తప్పు చేశా, ఈ తప్పు చేయొద్దు అని play a constructive opposition role. Even if you have 11 members, you may not be the leader of the opposition, be there. ప్రజాస్వామ్యంలో అపోజిషన్ అనేది అవసరం. అపోజిషనే ఉండకూడదు, 175 నాకే అని మీకు వచ్చిన ఆలోచనని నేను చాలాసార్లు తూర్పాడబట్టాను. తప్పు, you are acting in an undemocratic way mister Jaganmohan Reddy అని నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. సో ఒక్కడ చాలు ఫైట్ చేయడానికి నీ మీద మీ మీద ఫైట్ నేను ఒక్కడిగానే ప్రారంభించాను. తర్వాత ప్రజలందరూ వచ్చారు, నాయకులు వచ్చారు, ప్రజలు వచ్చారు. ఒక్క ప్రజల్లోంచి ఒక్కరు లేకుండా, నాయకులు ఎవరో లేకుండా మీ పార్టీలోనే ఉంటూ మీరు చేసిన తప్పుల్ని నేను చెప్పా, మీరు వినలా, పోయారు, వేరే విషయం.
కానీ you come to the assembly, play a constructive opposition role. ఒక్కటి చాలు, నీకు 11 మంది ఉన్నారు, ఫుల్ క్రికెట్ టీం ఉన్నారు. So don't avoid coming to assembly, don't miss even one day. ఆ కారణం ఈ కారణం అని చెప్పి నాకు పార్లమెంట్లో ఆల్మోస్ట్ 100% అటెండెన్స్ రికార్డు ఉంది. నేను అసెంబ్లీలో కూడా అదే 100%, ఎందుకంటే నేను కేవలం శాసనసభ్యుని కాబట్టి నాకు పెద్దగా బాధ్యతలు ఉండవు. ఖచ్చితంగా నేను వస్తా. Let us meet in the assembly. గతం గత బి ప్లే. ఈ డబ్బులు మటుకు కట్టేయాలి, ఈ అమౌంట్ కట్టేయండి. సరే, ప్రభుత్వం కేసులు పెట్టచ్చు, మీరు పెట్టినట్టు ఆ కేసులు అటెండ్ అవ్వండి. తప్పు చేయకపోతే ఎస్, నిర్దోషిగా బయటికి రండి. తప్పు చేస్తే ఓకే, దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ try to play a good opposition role అని చెప్పి చెప్తూ thank you. ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూలు ఇటువంటి తప్పులు జరిగితేనే అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుకుందాం. మరి రేపటి నుంచి పోలవరం యాత్ర ముఖ్యమంత్రి గారు రీస్టార్ట్ చేశారు. అత్యంత వేగవంతంగా మరి సమర్థుడైన మంత్రి కూడా తీసుకున్నారు. పోలవరం త్వరితగతిన అమరావతి అప్పుడే వెలుగుతుంది. మరి త్వరగా అమరావతి కూడా కంప్లీట్ అవుతుంది. ప్రజలందరూ ఆశించిన విధంగా మరి సర్వతోముఖాభివృద్ధిగా ఆంధ్రప్రదేశ్ అత్యంత వేగవంతంగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో సంపూర్ణంగా వెలుగులతో విరాజిల్లాలి. అందుకు మాలాంటి తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలందరూ లాంటి మాలాంటి వారందరి సహకారం కూడా సంపూర్ణంగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.